బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. భారతదేశ నదులు కేవలం వారసత్వ చిహ్నాలు మాత్రమే కావని, అవి దేశ ప్రగతికి కొత్త రహదారులుగా మారాయని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అభిప్రాయపడ్డారు. గత కొన్నేళ్లుగా దేశంలో జలమార్గాలను అభివృద్ధి చేయడం ద్వారా రవాణా, పర్యాటక రంగాలు బలోపేతమయ్యాయని ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు కేంద్ర మంత్రి సర్బానంద సోనోవాల్ రాసిన ఒక ప్రత్యేక కథనాన్ని ప్రధాని శుక్రవారం తన ఎక్స్ సోషల్ మీడియా ఖాతాలో పంచుకున్నారు. వికసిత్ భారత్ నిర్మాణం దిశగా పునర్జీవం పొందిన మన జలమార్గాలు ఎలా పయనిస్తున్నాయో వివరిస్తూ సోనోవాల్ ఈ వ్యాసాన్ని రాశారు. ఒకప్పుడు మన దేశంలో నదులే ప్రధాన రవాణా మార్గాలుగా ఉండేవని, రోడ్లపై ట్రక్కుల హవా పెరగక ముందే పట్నా, దిబ్రూగఢ్ వంటి ప్రాంతాల నుంచి కోల్కతాకు సరుకులు నదుల మీదుగానే చేరేవని సోనోవాల్ గుర్తు చేశారు. భారత నదులే మన తొలి హైవేలు. కాలక్రమేణా రైలు, రోడ్డు మార్గాలు రావడంతో వాటి ప్రాధాన్యం తగ్గింది అని ఆయన తెలిపారు.